మైత్రి భావము చూపెను, అది వైభవంబు నిండే విరూపాక్ష పట్ట పరమేశ్వరి ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైదివని పొగిడి.
ఈరోజు వినా గణేష్ నవరాత్రులలో రెండో రోజు కార్యక్రమంగా పాలతోని అభిషేకం జరిపించడం జరిగింది. అలాగే సరస్వతి పూజ జరిపించడం జరిగింది. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చారు, సరస్వతి సరస్వతి పూజలో పాల్గొన్నారు. ఇలాగే ఇంకా నవరాత్రులు కూడా దిగ్విజయంగా కొనసాగాలని ఆ వినాయకుడిని కోరుతున్నాను. జై గణేష్.
జై వాసవి, జై గణేష. ఈ గణేష్ మహోత్సవాలు నిన్ననే ఒక మా సంవత్సరం మొదలు పెట్టాము. అందులో భాగంగా నిన్న ఫస్ట్ గణపతి ప్రతిష్టాపన జరిగింది. తదనంతరం నిన్న సాయంత్రం భ భజన కార్యక్రమం జరిగింది. ఈరోజు పొద్దున పాలకతో అభిషేకము మరియు సరస్వతి పూజ జరిగింది. ఇందులో పిల్లలు చాలామంది పాల్గొన్నారు, భక్తి శ్రద్ధలతో వచ్చారు. ఇక్కడ అయ్యగారితో ఆశీర్వచనాలు ఇవి చాలా బాగా జరిగాయి. అలానే రోజుకో కార్యక్రమం ఉంటుంది. ఇందులో అందరూ భాగస్వాములు కావాలి, అందరూ పాల్గొనాలని కోరుచున్నాము. ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు గణపతికి మాకు మా తరఫున కృతజ్ఞతలు.
జై.
ఇప్పుడు పార వాసవి మాత పారాయణం జరిగింది. సాయంత్రం మళ్ళీ వేరే కార్యక్రమం ఉంటుంది. రేపు లింగార్చన ఉంటుంది. రేపు సాయంత్రం లింగార్చన కూడా అధిక సంఖ్యలో భక్తులు రావాలని కోరుచున్నాము.
జై గణేష. అందరికీ మొదట నా నమస్కారాలు. ఇక్కడ శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇదే మొదటిసారి మేము గణేషుని నిలబెట్టాము. మాకు ఇక్కడికి అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ప్రొద్దున పాలాభిషేకము చేశాము. ఇప్పుడు వాసవి మాత పారాయణం పూర్తి చేశాము. సరస్వతి పూజ కూడా చేశాము. సరస్వతి సరస్వతి అంటే పిల్లలకు చదువుల తల్లి. ఆమె ఆమెను తలుచుకుంటే, ఆమెను ఆమె గురించి ఏది మొక్కుకున్నా పిల్లలకు చాలా మంచిగా అవుతుందని మన అభిప్రాయము. వ్యాసుడు వ్యాసుడు గణపతికి చదువు చెప్పడానికి ప్రయత్నం చేయంగా, నీ కంఠము ఆగితే నా నేను వింటాను అని చెప్తే అక్కడికి ఆయనది పెన్నులో సిరా అయిపోతుంది. రాసేది రాయంగానే వ్యాసుంది పెన్నులో సిరా అయిపోతుంది. కాకపోతే ఆయన ఏం చేస్తాడు, ఆగద్దు అనే ఉద్దేశం కొద్దీ ఆయన దంతము తీసి ఆ ఆ వ్యాసుడు రాసి రా రాయడాన్ని ఆపకుండా కంటిన్యూ చేస్తాడు. అప్పుడు గణపతి గణపతి రాస్తాడు. అప్పుడు అది గణ వ్యాసునికి అది ఒక ఏమనాలి, ఒక గురువు చెప్పంగా అట్లా చేయ శిష్యుడు రాయ రాయడం ఆయనకు చాలా సంతోషంగా ఉంటుంది. అందుకే పిల్లలు కూడా ఇంట్లో తల్లి తండ్రులు చెప్పినవన్నీ వినుకుంటా మంచి బుద్ధులను విద్యను నేర్చుకోండి. జై వాసవి.
జై వాసవి.
సరస్వతి మాత కృపా కటాక్షంతో పిల్లలకు సిద్ధి బుద్ధి విద్య కలగాలని మనం ఈ సరస్వతి పూజ నెరవేర్చుకుంటాము. అందరూ మాత్రం ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల చెప్పినట్టు విని విద్యా బుద్ధులు నేర్చుకోండి. జై వాసవి.
జై వాసవి.